అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు ekyc చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు అందరూ రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ekyc చేసుకోవాలా, లేకపోతే కొంతమంది మాత్రమే ekyc చేసుకోవాలా అనే దాని గురించి ఏపీ ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మనకు ఈ యొక్క ekyc అనేది కేవలం ఇక కొన్ని లిస్టులు అయితే విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఆ లిస్టులన్నీ కూడా రేషన్ డీలర్లకు ఇస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించింది. ఈ రేషన్ డీలర్లకు ఏవైతే లిస్ట్ వస్తాయో ఆ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయో వారు మాత్రమే ekyc చేసుకోవాలని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక ఐదు సంవత్సరాల లోపు పిల్లలైతే ekyc చేసుకోవాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి పిల్లవాడు మనకి ఇక్కడ ekyc అనేది పూర్తి చేసుకోవాలి. మరి దీంతో పాటుగా కేవలం ఏదైతే ప్రభుత్వం లిస్టు విడుదల చేస్తుందో ఆ లిస్టు ప్రకారం మాత్రమే మీరు ekyc చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీ ఫోన్లోనే మీరు ekyc status తెలుసుకోవచ్చు. అంటే మీరు ekyc చేసుకోవాలా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు వీడియోలో చూ చూపిస్తాను. వీడియోని ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ekyc లేకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి ఇక్కడ మనకు ప్రకటించడం జరిగిందనమాట పౌర సరఫరాల శాఖ. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీరు తప్పకుండా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారం తెలుసుకోండి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ ఇలా అందరికీ సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలంటే మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన మీరు నొక్కాలి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫోన్ ద్వారా మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ekyc చేసుకోవాలని, మరి ekyc గడువుకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటి లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు కూడా ekyc చేసుకోవాలని, మరి ekyc చేసుకోకపోతే మీ కార్డు ఇన్యాక్టివ్లోకి వెళ్తుందని, అలాగే మీకు ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ రాదని, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు రావని, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరికొన్ని రాయితీలు అంటే మీరు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు ఉండాలి, పథకాలకు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డులు ఉండాలి, ఇలా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ సాయము కూడా మీకు అందదని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక భవిష్యత్తులో కూడా మీకు రేషన్ కార్డు లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఇదివరకే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కానీ ఇక్కడ మనకి ఏం చెప్పిందంటే ముందుగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు, ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ekyc చేసుకోవాలని చెప్పింది. మరి గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఉండేవారు. మరి వాలంటీర్లు ఇంటింటికి వచ్చి ఏ కార్యక్రమం అయినా కానీ ఏ వివరాలు కావాలన్నా కూడా మన ఇంటి వద్దకే వచ్చి వాళ్ళు గతంలో వివరాలు అనేది సేకరించేవారు. మరి కొంతమందికి ఆ విధంగా అప్పట్లో ekyc పూర్తయింది. మరి ఇక్కడ కొంతమంది ekyc కానటువంటి వారి లిస్ట్ మాత్రమే మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చింది, బయట తీసుకొచ్చింది. ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి వీరి వీరిని అందరినీ కూడా ekyc చేయించాలని చెప్పి ఇక్కడ మనకు ఆదేశాలు ఇచ్చింది. మరి అందరూ చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి మేము ఈ లిస్ట్లో ఉన్నామా లేదా అనేది మాకెలా తెలుస్తుందని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి ekyc లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చొని మీ యొక్క ఫోన్లో మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అది ఎలాగో నేను చూపిస్తాను. మరి ekyc ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ముందుగా చెప్పినట్లు అనేక విధాలుగా మనకు రేషన్ కార్డు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు ekyc అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అంటే ఐదు సంవత్సరాల లోపునటువంటి పిల్లలకు ekyc అవసరం లేదని చెప్పింది. మరి దానికి తగ్గట్టుగానే ఎవరి కార్డులు అయితే ekyc చేసుకోలేదో, ఎవరైతే ekyc చేసుకోలేదో వారి వివరాలతో కూడినటువంటి ఒక లిస్ట్ అనేది విఆర్ఓ గారి ద్వారా రేషన్ షాపు డీలర్లకు అయితే ఇస్తూ ఉన్నారు. అంటే మనం ఏదైతే ప్రతి నెల ఇప్పుడు రేషన్ దుకాణానికి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటున్నాం కదా, అక్కడ ఆ డీలర్కి అయితే ఇస్తారు. మరి ఆ డీలర్ దగ్గర మీరు కనుక్కోండి, ఎందుకంటే మీరు ప్రతి నెల బియ్యం తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది ఏ స్టోర్లో మనకు బియ్యం ఇస్తున్నారని చెప్పి. మరి ఆ స్టోరు డీలర్కు మీరు ఫోన్ చేసి అడిగి కనుక్కొని మాకు ekyc లిస్ట్లో మా పేరు ఏమైనా వచ్చిందా అని చెప్పి మీరు తెలుసుకోండి. ఒకవేళ వాళ్ళు వచ్చిందంటే మీకు ఈకేవైసీకి రమ్మని చెప్పి వారు చెప్తారు, లేకపోతే మీకు ekyc అవసరం లేదని చెప్పడం జరుగుతుంది. అది మీరు అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా, అక్కడికి వెళ్ళలేకపోయి మీరు కనుక్కోలేకపోయినా కూడా మీరు ఏం చేయొచ్చు అంటే మీ ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డు ekyc అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాం. మీరు ముందుగా నేను ఒకసారి చెప్తాను, తర్వాత మీకు డెమో చూపిస్తాను వీడియో కూడా. ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా మీరు నేరుగా మీ యొక్క ఫోన్ తీసుకోండి. మీ ఫోన్లో ఇక్కడ ఏం చేస్తారంటే గూగుల్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీరు ఏపీ సివిల్ సప్లైస్ అని టైప్ చేయండి. అక్కడ ఏపీ సివిల్ సప్లైస్ అని టైప్ చేస్తే మీకు ఒక ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి ఒక లింక్ వస్తుంది, ఫస్ట్ లింక్. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఈపీడిఎస్ అని ఉంటుంది, ఏఈపిడిఎస్ ఉంటుంది, ఈడిఎస్ ఉంటుంది, మరి ఈపీడిఎస్ అని ఉంటుంది. ఆ దానిపైన మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు అక్కడ లాస్ట్లో స్క్రోల్ చేస్తే మీకు రేషన్ కార్డు సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి ఆ రేషన్ కార్డు సెర్చ్ పైన మీరు క్లిక్ చేయాలి. ఆ రేషన్ కార్డు సెర్చ్ పైన క్లిక్ చేయడానికి మీరు రేషన్ కార్డు నెంబర్ కానీ రైస్ కార్డు నెంబర్ కానీ ఎంటర్ చేసి అక్కడ సెర్చ్ బటన్ పైన నొక్కితే మీకు అంటే మీరు ఏ ఏరియాలో ఉన్నారు, ఏ సచివాలయం పరిధిలో ఉన్నారు, మీకు రేషన్ షాప్ ఏది అనే డీటెయిల్స్ అన్నిటి వస్తాయి. కింద మీ కుటుంబ సభ్యుల పేర్లు వస్తాయి. మరి మీ కుటుంబ సభ్యుల పేర్లలో కొన్ని వివరాలు వస్తాయి అక్కడ. మరి మీ కుటుంబ సభ్యుల పేర్లలో చివరిలో ఎవరి పేరైతే ఉంటుందో, అంటే చివరిలో మనకు ఒక ఆప్షన్ అయితే ఉంది, దాంట్లో ఎస్ అని ఉంటేనే మీకు ekyc అవసరం లేదు, అంటే ఆల్రెడీ మీకు ekyc అయిపోయింది అని అర్థం అనమాట. అంటే మీకు అక్కడ ఎస్ అని ఉంటే మీరు ekyc చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అక్కడ కనుక నో అని ఉంటే మనకు మీరు ekyc చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఉన్నవారు ekyc తప్పనిసరిగా మీరు రేషన్ డీలర్కు ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళి ఈ నెల ముప్పై ఒకటి లోపు మీరు ekyc పూర్తి చేసుకోవాలి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ekyc అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే నేను ఇక్కడ డెమో చూపిస్తాను, దాని ప్రకారం మీరు యొక్క సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మీకు కనుక అలా ఉంటే మీరు తప్పనిసరిగా ekyc పూర్తి చేసుకోవాలి. ఎస్ అని ఉంటే మాత్రం ekyc చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా అవసరం లేదు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఐదు సంవత్సరాల పైన ఉన్న పిల్లలు మీరు ఏదైనా సరే ekyc చేసుకోకుండా అక్కడ లిస్ట్లో కనుక మీ ఫోన్లో మీరు చెక్ చేసుకున్న తర్వాత మీ పేరు కనుక వస్తే మీకు ఇబ్బంది లేదు. సరే, ఇదంతా మాకు తెలియదు, మేము ఫోన్లో మాకు తెలీదు, మేము పెద్దవాళ్ళము, మాకు చదువు రాదు, మాకు తెలియదు అనుకుంటే మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ డీలర్ దగ్గర మీరు కనుక్కోవచ్చు. నేను అడిగి కనుక్కున్నాను ఆల్రెడీ రేషన్ డీలర్ని. ఇక్కడ అడిగితే ఇంకా మాకు లిస్ట్ అనేది రాలేదు, ఎవరైతే ekyc చేసుకోకుండా ఉంటారో గతంలో వారి జాబితా మాత్రమే మాకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు లిస్ట్ కోసం మేము మాకు ఆల్రెడీ ఫోన్లు వచ్చాయి, మాకు లిస్ట్ కనుక అందిన వెంటనే మేము పేర్లు చెక్ చేసుకుని అక్కడ ఫోన్ నెంబర్లు ఉంటాయి కాబట్టి ఫోన్ చేసి మేము వివరాలు అందిస్తామని చెప్పి రేషన్ డీలర్ గారు నాతో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడే మీరు రేషన్ డీలర్ని కనుక్కొని ekyc పూర్తి చేసుకోండి. మరి ekyc పూర్తి అయితేనే మీకు ఎవరు అంటే మీరు ekyc పూర్తి చేసుకుంటే కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ekyc చాలా తప్పనిసరి. ekyc తప్పనిసరిగా చేసుకోండి. ekyc ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో రేషన్ కార్డు ఉంటుంది. ఆ రేషన్ కార్డు ద్వారా మీకు రావాల్సినటువంటి పథకాలు కానీ మీకు రావాల్సినటువంటి లబ్ధి కానీ చేకూర్చడం జరుగుతుందన్నమాట. ఇక మనం మీరు ఇక్కడ డెమో అయితే చూసేయండి, దాని ప్రకారం ekyc లిస్ట్లో మీ పేరుంటే చెక్ చేసుకోండి, లేకపోతే మీరు ఏ విధంగా అయినా సరే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈకేవైసీకి సంబంధించి అప్డేటు. మీరు వీడియో డెమో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి.
ఇక్కడ మీరు ఈకేవైసీకి సంబంధించి మీ ఫోన్లో నేను ఎలా చెక్ చేసుకోవాలో చెప్తానన్నాను కదా. మరి ఇక్కడ మీరు ఈ సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ పీడిఎస్ అని ఉంది కదా, ఈ పీడిఎస్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ పీడిఎస్ సైట్ అనేది చాలా స్లోగా ఉంది, మనకి ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు. మరి ఇది కనుక ఓపెన్ అయితే కనుక మీకు ఇక్కడ కింద రేషన్ కార్డు సెర్చ్ అని ఉంటుంది. రేషన్ కార్డు సెర్చ్ పైన నొక్కి మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. దాంట్లో లాస్ట్లో మనకు చివరి కాలంలో మెంబర్ వెరిఫైడ్ ఎస్ అని ఉంటుంది. మెంబర్ వెరిఫైడ్ ఎస్ అని ఉంటే మీకు ఈ యొక్క ekyc పూర్తయినట్లు, అక్కడ నో అని ఉంటే కనుక మీకు ekyc పూర్తి అనేది కాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ విధంగా చెక్ చేసుకోండి. లేదా అంటే మనకి ఇక్కడ ఈ పాస్ అని ఉంది కదా, ఈ పాస్ అని ఈ పాస్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆర్సీ డీటెయిల్స్ అని వస్తుంది. ఆర్సీ డీటెయిల్స్ అని చెప్పి వస్తుందన్నమాట. ఈ ఆర్సీ డీటెయిల్స్ పైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మీ రేషన్ కార్డుతో ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీరు ఆ విధంగా కూడా మీరు సెర్చ్ చేసుకుని ekyc ఇక్కడ మనకి ఆర్సీ డీటెయిల్స్లో ఆధార్ సీడెడ్ అని ఉంటుంది. ఆధార్ కనుక సీడింగ్ అయి ఉంటే మీకు ఆల్రెడీ ekyc అయిపోయి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కనుక సీడ్ కాకుండా ఉంటే మీకు ekyc అయి ఉండదన్నమాట. ఈ విధంగా మీరు రెండు విధాలుగా కూడా మీరు చెక్ చేసుకుని ఇక్కడ సైట్ అయితే ఓపెన్ కావట్లేదు మీకు చూపించడానికి. ఇక సైట్ ఓపెన్ అయిన తర్వాత మరొక వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వస్తాను. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.